హాయ్ అండి, welcome back to UA properties. ఈరోజు మనం చూడబోయేది కాజా దగ్గర ఉన్న నంబూరులో వచ్చిన 2 ఎకరాల పొలం అండి. ఈ పొలం అయితే కనుక VVIT UNIVERSITY దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఇంతకుముందు ఇదైతే కనుక VVIT engineering కాలేజ్గా ఉండిద్ది. రీసెంట్గానే యూనివర్సిటీగా కన్వర్ట్ చేశారు. దీని వెనకాలే అయితే కనుక ఎగ్జాక్ట్గా VVIT UNIVERSITY దగ్గర నుంచి 500 మీటర్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. 2 ఎకరాలండి, తూర్పు ఫేస్లో, అది కూడా రోడ్డు ఫేసు. సో ఎకరం వచ్చేసి 2,25,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. రీసెంట్గానే మన గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ అనేది కాజా దాకా అయితే కనుక అది పోలింగ్లో, ల్యాండ్ పోలింగ్లో అయితే ఉందండి. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక out of the land pooling అయితే ఉంది. సో ఎకరం వచ్చేసి 2,25,00,000 అయితే చెప్తున్నారు. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఆర్ ఫ్యూచర్ జనరేషన్ కోసం అయితే కనుక వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. VVIT UNIVERSITY దగ్గర నుంచి జస్ట్ 500 మీటర్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. అది కూడా రోడ్డు ఫేసు, తూర్పు ఫేసు, 2 ఎకరాలు. ఎకరం వచ్చేసి 2,25,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ యూనివర్సిటీ అనేది, VVIT UNIVERSITY అనేది సో మన గుంటూరు హైవే దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా 5.5 కిలోమీటర్స్ అయితే ఉండిద్దండి. 5 నుంచి 6 కిలోమీటర్ల లోపలైతే ఉండిద్ది. సో ఈ ప్రాపర్టీ కూడా అంతే, 5 or 6 kilometre రేడియస్లోనే ఈ ప్రాపర్టీ అయితే యూనివర్సిటీ దగ్గర నుంచి అయితే కనుక VVIT UNIVERSITY దగ్గర నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఎకరం వచ్చేసి 2,25,00,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. రీసెంట్గానే ఈ VVIT కాలేజ్ని VVIT UNIVERSITY చేశారు. ఫ్యూచర్లో అయితే కనుక ఈ ల్యాండ్కి అయితే కనుక మంచి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక 2,25,00,000 ఎకరం వచ్చేసి చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. Thank you for watching your UA properties.